సో ఇప్పుడే మనకు మరొక breaking news అనమాట. మీరు చూసుకున్నట్లయితే ఉద్యోగ సంఘ నేత సూర్యనారాయణ గారు అయితే కీలక మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఏం చెప్పారు ఏంటనేది అయితే ఇప్పుడు మనం చూద్దాం. మీరు చూడొచ్చు, ఉద్యోగుల జీపీఎస్ నిధులు వాడేసుకున్న ప్రభుత్వం, కేఆర్ సూర్యనారాయణ. సో ప్రభుత్వ ఉద్యోగులు దాచుకున్న జీపీఎస్ సొమ్మును ప్రభుత్వం కాజేసిందని ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల ఐక్యవేదిక చైర్మన్ కేఆర్ సూర్యనారాయణ ఆరోపించారు. ప్రకాశం జిల్లా ఒంగోలులో జరిగిన ప్రభుత్వ ఉపాధ్యాయ ఉద్యోగ కార్మిక పెన్షనర్ల ఐక్యవేదిక రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. పేరుకుపోయిన ఉద్యోగుల బకాయిలపై ఆయన ఆందోళన వ్యక్తం అయితే చేశారనమాట. ఎటువంటి ప్రభుత్వాన్ని కూడా ఇంత దారుణంగా అయితే పెండింగ్లు పెట్టలేదని, సో ఈ ప్రభుత్వం అయితే పెండింగ్లు అయితే పెట్టిందని, మరి ఇంత దారుణంగా ఉద్యోగులను పెన్షనర్లను ట్రీట్ చేసినప్పుడు సో ప్రభుత్వానికి ఏ విధంగా సపోర్ట్ చేస్తామని వెంటనే బకాయిలు అయితే చెల్లించాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.